మీ అందరికీ తెలుసు, జూన్ నాలుగో తేదీ దుష్ట శక్తులని అంతం చేసి ప్రజా పరిపాలన వచ్చిన రోజుని జూన్ నాలుగు అంటాము. అదేవిధంగా చూసారంటే వీళ్ళు చేసిన అరాచకాలు, వీళ్ళు చేసిన అక్రమాలు, వీళ్ళు చేసిన దోపిడీలు, వీళ్ళు చేసిన అత్యాచారాలు, వీళ్ళు చేసిన మర్డర్లు, ఇవన్నిటికి కూడా స్వతంత్రం వచ్చిన ఆంధ్రప్రదేశ్ స్వతంత్రం వచ్చిన రోజు జూన్ నాలుగో తేదీ. దీన్ని ఇంత మంచి రోజుని వైఎస్ఆర్ ప్రభుత్వం ఏం చెప్తుందంటే వెన్నుపోటు రోజు అంట. నాకు అర్థం కాల, నిజంగా ఇది ఆంధ్రప్రదేశే నవ్వుకునేటట్లుంది ఈ స్టేట్మెంట్. అంటే మీ ప్రభుత్వంలో ఎలాంటి అరాచకాలు జరిగినాయని ప్రజలు చూడలేదా? ఈ ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన అరాచకాలను మర్చిపోయారా? దళితులకు చేసిన ద్రోహాన్ని దళితులు మర్చిపోయినారా? బీసీలకు చేసిన ద్రోహాన్ని బీసీలు మర్చిపోయినారా? మీరు చేసిన మర్డర్ని మర్చిపోయినారా? అంటే మీ చిన్నాయన్నే మీరే గొడ్డలు తీసుకోపోయి నరికి, నరికింది కాకుండా సైలెంట్గా పోయి ఆడపోయి శవం దగ్గర నిలుచుకొని ఏమీ తెలియనట్టు యాక్షన్ చేసి చంద్రబాబు నాయుడు గారి పైన నెట్టేయలేదా? మరుసటి రోజే స్వా ఈ సాక్షి పేపర్లో ఏమొస్తుందంటే నారా నారాసుర వధ అంట, నారాసుర రక్త చరిత్ర అంట. ఇట్లాంటి దారుణమైన పనులు మీరు చేసిన తర్వాత మిమ్మల్ని ఆల్రెడీ ప్రజలు బుద్ధి చెప్పి మీకు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పదకొండు సీట్లకే పరిమితం చేసినారు. ఇంకా కూడా మీకు సిగ్గు ఉండాలి, కొద్దిగానే లజ్జ ఉండాలి. ఇంకా మీదకన్నా ప్రజలకు మంచి మంచి కార్యక్రమాలు చేసి ముందుకు వస్తే ఆ పదకొండు ఇంకా ఒకటి రెండు మూడు పెరిగి అట్లీస్ట్ ఒక డీసెంట్ నంబర్ అయ్యి మీరేం కావచ్చు, అట్లీస్ట్ ప్రతిపక్ష హోదా కన్నా రావచ్చు. ఇలాంటి పనికిమాలిన పనులు మీరు చేస్తూ ఉంటే ప్రజలేం ముందులాగా లేదు, అన్నీ వాచ్ చేస్తున్నారు, అన్నీ చూస్తున్నారు. మీకు ఎప్పుడు తగిన సమయంలో మీకు ఎలా బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా చెప్తారు. అదేవిధంగా నేను ఒక దళితుడుగా, ఒక అంబేద్కర్ వారసుడుగా నేనేం చెప్తున్నానంటే, మా దళితులకు చేసిన అన్యాయాలు ఒకటి రెండు కాదు, మీరు అందరికీ తెలుసు. నేను రాష్ట్ర రాజకీయం గురించి మాట్లాడదలుచుకోలేదు. గంగాధర నెల్లూరు రాజకీయం, అదేవిధంగా చిత్తూరు రాజకీయమే మీకు మాట్లాడతాం.